పొట్టేళ్ళకు మందు పెట్టాలా, ఒక్కనుండా కాబట్టి ఎన్ని కష్టాలు వస్తాయో చూడండి. మందు ఎలా పెట్టేది నేర్చుకోండి చాలా మంది, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు చాలా మంది. మందు పెట్టాలనేవాడు పొట్టేళ్ళకు ఇబ్బంది, ఎందుకంటే ఒకటే కలరే పొట్టేళ్ళు ఉంటాయి కదా, కనుక్కోలేరు. మనం అప్పుడు ఏం చేయాలంటే రంగు తెచ్చుకోవాలా. రంగు తెచ్చుకొని ఒకదాన్ని పూసినామంటే గిన కన్ఫ్యూజ్ కాదు, ఎందుకంటే ఉద్దరుంటే గిన పక్కకు దబ్బుతా ఉండొచ్చు. అందుకు రంగు తెచ్చినాను. ఓ బొట్లకి రంగు పట్టించేది, మందు తాపేది. చూడండి, సింపుల్గా అయిపోతుంది పని. ఇంజక్షన్ల మందు తగ్గి వేసినామంటే కానీ మేత కూడా బాగా మేస్తాయి. మందులు పెట్టేటివి అయిపోయినాయి. ప్రతి ఉదానికి రంగు కొట్టినాం చూడండి. ఇంకొక పిల్ల ఉంది చూడండి, అయిపోయి వచ్చాయి. ఇప్పుడు ఎట్లా ఉరుకుతున్నాయి చూడండి, ఎందుకంటే భయపడుతున్నాయి. అయిపోయింది, ఇంకొక పిల్ల ఉంది, లాస్ట్ ఫైనల్ పిల్ల బ్లాక్. ప్రతి ఉదానికి రంగు పట్టించినాం కదా, రంగు పట్టించినటువన్నీ అయిపోయినట్లే. ఇంకో పిల్ల ఉంది, అదొకటి దొరకలే, నల్లది, చాలా డేంజరస్గా ఉంది. ఎందుకంటే మందు భయపడుతున్నాయి, ఎందుకంటే టైమింగ్ ఇంచేపు ఇవ్వకూడదు. మందులు పెట్టాము, మందు పెట్టే పని అయిపోయింది. ఎందుకంటే మందు పెట్టుకుంటే పొట్టేళ్ళు ఆటోమేటిక్గా మేస్తాయి, సత్తా కూడా బాగా వస్తాయి. చూడిపోయి 3 రకాల మందు పెట్టుకుంటే పొట్లు ఆటోమేటిక్గా సత్తా అవుతాయి.